మిత్రులారా, ఈ ముఖ్యమైన kumbha rasi కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నేను మీ ముందు నా చేతులు జోడించి మాట్లాడుతున్నాను. ఈ ముగ్గురు స్త్రీలతో మీ సంబంధాన్ని ఇప్పుడే తెంచుకోండి, ఎందుకంటే ఈ ముగ్గురు స్త్రీలు మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని చంపాలనుకుంటున్నారు. మీరు వారి పేర్లు వినగానే మీ కళ్ల నుండి కన్నీళ్లు కారడం ప్రారంభిస్తాయి. ఎందుకంటే ఈ ముగ్గురు స్త్రీలు అపరిచితులు కాదు. ఈ ముగ్గురు స్త్రీలను మీరు ఎక్కువగా విశ్వసిస్తారు. ఈ ముగ్గురు స్త్రీలు మీ హృదయానికి మరియు మీ ఇంటికి దగ్గరగా ఉంటారు. మీరు రాత్రి నిద్రపోతున్నప్పుడు వారు రహస్యంగా మీ ఇంటి గడప వద్దకు వచ్చి ప్రమాదకరమైన తంత్రమంత్రం చేస్తారు. వారు ఏదో ఒక సాకుతో మీ ఇంటికి వచ్చి మీ ఇంటి పిల్లలపై వశీకరణ చేస్తారు. వారు మీ ఇంట్లో తాంత్రిక వస్తువులను విసిరివేస్తారు. దీని కారణంగా మీ ఇల్లు మొత్తం నెమ్మదిగా నాశనం అవుతోంది. మీరు ఇప్పటికీ ఈ ముగ్గురు స్త్రీలతో మీ సంబంధాన్ని తెంచుకోకపోతే మిత్రులారా, ఒక్కొక్కరుగా మీ కుటుంబం మొత్తం, మీ కుటుంబంలోని వారందరూ పేదలుగా మారతారు. మిత్రులారా, గతంలో మీ జీవితంలో శాంతి, ఓదార్పు, ఎంపిక ఉండేది. ఇప్పుడు ఈ స్త్రీల నల్ల పనుల కారణంగా మీ ఇంట్లో తగాదాలు జరుగుతున్నాయి. ఉద్రిక్తత ఉంది. మీరు అరుపులు వినడం ప్రారంభించారు. స్నేహితులారా, మీ ఇంట్లో ఎటువంటి కారణం లేకుండా గొడవలు జరుగుతున్నాయి. ఒకరిపై ఒకరు సందేహాలు ఉన్నాయి. పరస్పర విభేదాలు పెరుగుతున్నాయి. ఎందుకు? ఎందుకంటే ఈ స్త్రీ మీ ఇంటి ఐక్యతపై మాయాజాలం చేసింది. గతంలో డబ్బు ఆదా అయ్యేది. మీరు చాలా డబ్బు సంపాదించేవారు. కాని ఇప్పుడు మీరు ఆ డబ్బును నిర్వహించలేకపోతున్నారు. డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు అవుతోంది. వ్యాపారంలో నష్టం జరుగుతోంది. ఉద్యోగంలో కూడా ఉద్రిక్తత ఉంది. నెమ్మదిగా అప్పు పెరుగుతోంది. మిత్రులారా, ఇలా ఎందుకు జరుగుతోంది? ఎందుకంటే ఈ స్త్రీ మాయాజాలం చేసింది. మీ వ్యాపారం, ఉద్యోగం, మీ సంపద, మీ ఇంటి తల్లి లక్ష్మి కూడా బంధించబడింది. మిత్రులారా, ఈ స్త్రీ కారణంగా మీ ఇంట్లో వ్యాధులు మొదలయ్యాయి. మాయాజాలం చేసింది మీకు తెలియదు. మీరు ఈ మహిళలను ఎప్పుడూ అనుమానించరు. మీరు ఇప్పటికే ఈ మహిళలకు మీ రహస్యాలన్నింటినీ వెల్లడిస్తారు. ఈ స్త్రీకి మీ గురించి, మీ కుటుంబం గురించి, మీరు మేల్కొన్నప్పుడు, మీరు నిద్రపోతున్నప్పుడు, మీరు ఎవరితో మాట్లాడతారు, మీరు ఏమి తింటారు అనే ప్రతిదీ తెలుసు. ఈ స్త్రీలు 24 గంటలు అందరినీ గమనిస్తూ ఉంటారు. వారికి ఒకే ఒక లక్ష్యం గల స్నేహితుడు ఉన్నారు. మీ మొత్తం కుటుంబం పూర్తిగా నాశనం అవుతుంది. నెమ్మదిగా అందరూ పేదవాళ్లవుతారు. మీరు ఏడ్చినప్పుడు, మీ కళ్ల నుండి కన్నీళ్లు వచ్చినప్పుడు, మీరు కొద్ది కొద్దిగా చనిపోయినప్పుడు ఈ స్త్రీలు చాలా ఆనందిస్తారు. వారు తమ ప్రణాళికలో విజయం సాధిస్తారు.
స్నేహితులారా, కాని మీరు ఇప్పటికీ వారి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోకపోతే, మీరు ఇప్పటికీ వారితో మీ సంబంధాన్ని తెంచుకోకపోతే, వారు మీ ఇంటిని శ్మశానవాటికగా కూడా మార్చగలరు. స్నేహితులారా, మీ ఇంట్లో అకాల మరణం సంభవించవచ్చు. ఇప్పుడు స్నేహితులారా, నవరాత్రి వస్తోంది మరియు పండుగలు వస్తున్నాయి మరియు ఈ రోజుల్లో స్నేహితులారా, ఈ స్త్రీల శక్తులు రెట్టింపు అవుతాయి కాబట్టి నేను ఇలా చెబుతున్నాను. అంటే ఈ రోజుల్లో తంత్రమంత్రం పెరుగుతుంది. ఈ రోజుల్లో నల్ల శక్తులు చాలా శక్తివంతమవుతాయి మరియు దాని ప్రభావం మీపై చాలా రెట్లు ఎక్కువగా ఉంటుంది. అందుకే నేటి వీడియోను తేలికగా తీసుకోవద్దని నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. చూడండి స్నేహితులారా, గతంలో మీ ఇంట్లో అన్ని వైపుల నుండి ఆనందం ఉండేది. మీరు కూడా మంచి డబ్బు సంపాదిస్తున్నారు. పిల్లలు కూడా మంచివారు. కుటుంబంలో ఐక్యత ఉంది. ఇప్పుడు పిల్లలు నెమ్మదిగా చదువులో వెనుకబడిపోతున్నారు. వారు చదువుపై దృష్టి పెట్టలేకపోతున్నారు. వారు చెడు సహవాసంలోకి ప్రవేశిస్తున్నారు. దుష్ప్రవర్తనలు పెరుగుతున్నాయి. ఇంట్లోని మహిళలు కూడా మానసికంగా క్షోభకు గురవుతున్నారు. వారి ముఖాల కాంతి కోల్పోతున్నారు. కొంతమంది బయటి వ్యక్తుల బారిలో చిక్కుకుంటున్నారు. మీకు తలనొప్పి వస్తోంది. మీకు నిద్రలేమి కూడా వస్తోంది. రాత్రి నిద్ర కూడా పట్టడం లేదు. ఇంటి పనుల్లో కూడా మీకు ఆటంకాలు ఎదురవుతున్నాయి. ప్రతి పని చేస్తున్నప్పుడు కూడా, చిన్న పని చేస్తున్నప్పుడు కూడా మీరు మీ అమ్మమ్మను గుర్తుంచుకుంటారు. ఇదంతా మీతో జరుగుతుంటే, అవును గురూజీ, ఇది జరుగుతోందని చెప్పండి, చెప్పండి. అకస్మాత్తుగా మిత్రులారా, అవాంఛనీయ సంఘటనలు, ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇదంతా ఎందుకు జరుగుతోంది? ఎందుకు జరుగుతోంది? మీరు ఎప్పుడైనా దాని గురించి ఆలోచించారా? మీరు మీ విధిని, మీ అదృష్టాన్ని నిందించుకుంటున్నారు. మీరు మిమ్మల్ని మీరు శపిస్తున్నారు. మీరు దేవుడిని శపిస్తున్నారు. కాని అస్సలు కాదు. దీని వెనుక ఏదైనా కారణం ఉంటే ఈ వీడియోలో ఈ ముగ్గురు మహిళల గురించి మొత్తం సమాచారం ఇవ్వబడింది. కాబట్టి మీరు మొదటి నుండి చివరి వరకు చూడవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు నా జీవితంలో ఈ స్థానాన్ని సాధిస్తానని, నేను ఒక పెద్ద ఇల్లు కొంటాను, నేను ఒక పెద్ద కారు కొంటాను, నా తల్లిదండ్రులను గర్వపడేలా చేస్తాను అని పెద్ద కలలు కన్నారు. నా పిల్లలకు అన్ని సౌకర్యాలు ఇస్తాను. నేను ఎన్ని కలలను నెరవేరుస్తాను. అక్కడితో మీ ఆలోచన ముగిసింది. ఇప్పుడు మీ ఆలోచన చాలా చెడ్డగా మారడం ప్రారంభించింది. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తుల కారణంగా మీ జీవితం పూర్తిగా నాశనమైందని మీరు భావించారు. కాని ఫ్రెండ్స్, ఇప్పుడు మీ జీవితంలో ప్రతిదీ మళ్లీ సరిగ్గా మారడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీ జీవితం తిరిగి ట్రాక్లోకి వస్తుంది.
ఇది నా హామీ. ఎందుకంటే మీరు ఇప్పుడే ఈ ముగ్గురితో సంబంధాన్ని తెంచుకోవాలి. నేను వారి పేరు, చిరునామా ప్రతిదీ మీకు చెబుతాను ఫ్రెండ్స్. కాని అంతకుముందు దయచేసి ఈరోజు ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. వీడియోను లైక్ చేయండి మరియు క్రింద ఉన్న కామెంట్ బాక్స్లో నిజమైన హృదయంతో మరియు నిజమైన భక్తితో, అవును ఫ్రెండ్స్, నిజమైన హృదయంతో మరియు నిజమైన భక్తితో ఖచ్చితంగా జై మాతాది, జై మాతాది, జై మాతాది అని కామెంట్ బాక్స్లో 3 సార్లు రాయండి. జై మాతాది అని కామెంట్లో 3 సార్లు రాయండి. మీ చెడిపోయిన పని అంతా పూర్తవుతుంది ఫ్రెండ్స్. మరియు మాతా రాణి ప్రతి శత్రువు నుండి మరియు ప్రతి చెడు సమస్య నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. స్నేహితులను చూడండి. తరచుగా ఒక వ్యక్తి అపరిచితుల కంటే తన సొంత వ్యక్తుల వల్లే ఎక్కువగా ఇబ్బంది పడుతుంటాడు. తరచుగా మన ముందు జరిగేది వాస్తవానికి నిజం కాదు. మనం విశ్వసించే వ్యక్తి, మనం మన సొంతమని భావించే వ్యక్తి, అతను నిజంగా మన స్వంతం కానవసరం లేదు. తరచుగా ప్రజల ముఖంలో చిరునవ్వు నకిలీ. ఈరోజు మీ ముందు ఉన్న స్త్రీ మీ పట్ల ప్రేమను చూపిస్తున్నట్లు నటిస్తోంది. ఆమె మీ స్వంతం అని నటిస్తోంది. కాని స్నేహితులారా, వాస్తవికత పూర్తిగా భిన్నంగా ఉందని నేను మీకు చెప్పనివ్వండి. ప్రతి స్త్రీ మీ శ్రేయస్సును కోరుకోదు. ప్రతి స్త్రీ మీ ఇల్లు అభివృద్ధి చెందాలని కోరుకోదు. తరచుగా స్నేహితులు, స్త్రీలు తమలో చాలా శత్రుత్వ భావాలను కలిగి ఉంటారు. మీరు ఒక పురుషుడితో గొడవ పడితే లేదా మీకు ఒక పురుషుడితో గొడవ జరిగితే ఆ పురుషుడు మిమ్మల్ని దుర్వినియోగం చేస్తాడు. అతను మీతో గొడవ పడతాడు. కాని మరోవైపు మీరు ఒక స్త్రీతో గొడవ పడితే లేదా మీరు ఒక స్త్రీకి ఏదైనా తప్పు చెబితే ఆ స్త్రీ బహిరంగంగా ఏమీ చెప్పదు. కాని ఆమె మనస్సులో మీ పట్ల శత్రుత్వం తలెత్తడం ప్రారంభమవుతుంది. అప్పుడు ఆమె ఎల్లప్పుడూ మీ విషయాలన్నింటినీ తన హృదయంలో దాచిపెడుతుంది. ఆమె మీ పట్ల స్నేహపూర్వకంగా ఉన్నట్లు నటించినా ఆమె హృదయంలో ఎప్పుడూ మీ పట్ల శత్రుత్వం మరియు ద్వేషం ఉంటాయి. అప్పుడు ఆమె మిమ్మల్ని నాశనం చేయడానికి ఎంతకైనా తెగించగలదు. అదేవిధంగా మన పొరుగు ప్రాంతంలో లేదా మన బంధువులలో అలాంటి మహిళలు ఉండవచ్చు. స్నేహితులారా, మనం అలాంటి మహిళల నుండి దూరంగా ఉండాలి. తరచుగా స్నేహితులారా, మీరు ప్రజల ముందు మీ ఆనందం గురించి గొప్పలు చెబుతారు. కాని ఇలా చేయకూడదు. మీ జీవితంలో ఏదైనా మంచి జరిగితే మీరు చేసే అతిపెద్ద తప్పు ఏమిటంటే, మీ ఇంటికి కొత్త ఫ్రిజ్ వచ్చిందనుకోండి, మీరు ఏమి చేశారు? మీరు మీ పొరుగువారికి చెప్పారు. మీరు మీ బంధువుకు చెప్పారు. మీరు దాని గురించి గొప్పలు చెప్పుకున్నారు. మీ బిడ్డ ఏదైనా మంచి పని చేస్తుంటే మీరు అందరి ముందు దాని గురించి గొప్పలు చెప్పుకోవడం ప్రారంభిస్తారు. కాని ఇలా చేయకూడదు.
మీ భర్తకు ప్రమోషన్ వచ్చింది. మీ ఇంటికి ఏదైనా ఆనందం వస్తే చాలామంది ముందు దాని గురించి గొప్పలు చెప్పుకోకండి. ఏ స్త్రీ ముందు గొప్పలు చెప్పుకోకండి. మీకు ఒక స్నేహితుడు ఉన్నారని అనుకుందాం. ఆమె జీవితంలో ఇప్పటికే చాలా సమస్యలు జరుగుతున్నాయి. ఆమె భర్త ఆమెను ప్రేమించడు. ఆమె భర్త అంతగా అభివృద్ధి చెందడు. ఆమె జీవితంలో మీకు ఉన్నంత ఆనందం ఆమెకు లేదు. మరియు మీరు ఆ స్త్రీ ముందు మీ ఆనందాన్ని చెబితే, నా భర్త మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నాడని మీరు చెబుతారు. నా ఇంట్లో చాలా ఆనందం ఉంది. నా ఇంట్లో చాలా సౌకర్యాలు ఉన్నాయి. అప్పుడు ఆమె చెడు కన్ను ఖచ్చితంగా మీ ఆనందం మీద పడుతుంది. అప్పుడు ఆమె మిమ్మల్ని కూడా నాశనం చేయడానికి వివిధ పద్ధతులను అవలంబిస్తుంది. ఆమె మీ భర్తపై మాయాజాలం చేయగలదు. ఆమె మాయాజాలంతో మీ ఇంటి ఆనందాన్ని కూడా మాయాజాలంతో బంధించగలదు. అందుకే మీ ఆనందం గురించి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదని నేను చెప్తున్నాను. మీ జీవితం బాగుంటే అది మంచి విషయం. మీరు దాని గురించి ప్రజల ముందు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. మిత్రులారా, ఈరోజు నేను ఆ మహిళల పేర్లను మీ ముందు ఉంచుతాను. మీ రాశి ప్రకారం మా స్నేహితులారా, ఆ స్త్రీ ఎవరు మరియు మీరు ఎవరిని తప్పించుకోవాలో నేను మీకు చెప్తాను. ఎందుకంటే మిత్రులారా, కొంతమంది స్త్రీలు ఉన్నారు. వారు మా ఇంటి గడప దాటితే మా ఇంట్లో ప్రతిదీ తలక్రిందులుగా మారుతుంది. మా ఇంట్లో ఇంతకు ముందు ఎక్కడ ఆనందం ఉందో అందరూ కలిసి జీవించేవారు. ఆ స్త్రీ వచ్చిన తర్వాత అకస్మాత్తుగా మా ఇంట్లో గొడవలు ప్రారంభమవుతాయి. అలాంటి మహిళలు కూడా ఉన్నారు. స్నేహితులారా, డబ్బు ప్రవాహం తగ్గుతుంది. లక్ష్మీదేవి మా ఇంటి కుటుంబ దేవత మా ఇంటికి రాకుండా ఉంటుంది. అందుకే మిత్రులారా, మేము అందరినీ మా ఇంటికి రానివ్వకూడదు. అవును, మన ఇంట్లోకి అందర్నీ రానివ్వకూడదు. ఎందుకంటే మన ఇంటికి అందరూ రావడం శుభప్రదం కాదు. కొంతమంది మహిళలు ఇంటికి వస్తారు, కానే వారు తమతో పాటు అనేక ప్రతికూల శక్తులను తీసుకువస్తారు. ఇంట్లోకి చాలా తప్పుడు వస్తువులు ప్రవేశిస్తాయి. దీనివల్ల ప్రతిదీ తలక్రిందులుగా ప్రారంభమవుతుంది. మిత్రులారా, మీ ఇంటి గోడలు గతంలో మెరుస్తూ ఉండేవి. ఇప్పుడు అవి తడిసిపోవడం ప్రారంభించాయి. పగుళ్లు కనిపిస్తున్నాయి. ఇంట్లో వింత వాసనలు వ్యాపించడం ప్రారంభించాయి. ఇంట్లో మొక్కలు ఎండిపోవడం ప్రారంభిస్తాయి. ఇంటి దీపం మళ్లీ మళ్లీ ఆరిపోతుంది. కాబట్టి వింత పాదాలు ఉన్న ఒక స్త్రీ ఇంట్లోకి చెడు ప్రభావం ఉందని అర్థం చేసుకోండి. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ రాత్రి నిద్రకు మళ్లీ మళ్లీ అంతరాయం కలుగుతోంది. మీరు వింత శబ్దాలు వింటున్నారు. మీకు కొన్ని వింత చెడు భావాలు వస్తున్నాయి. ఎవరో చనిపోతున్నట్లు అనిపిస్తుంది. కొంత నష్టం జరుగుతోంది. కొంత ప్రమాదం జరుగుతుంది. కలలలో కొన్ని చెడు విషయాలు కనిపిస్తాయి.
భయానకమైన బొమ్మలు కనిపిస్తాయి. కాబట్టి ఇవన్నీ చెడ్డ వ్యక్తి తన ప్రతికూల శక్తి ద్వారా మన ఇంటికి ఏదో చేశాడని సంకేతాలు. అతని తంత్రమంత్రాల కారణంగా ప్రతికూల శక్తి మన ఇంట్లోకి ప్రవేశించింది. స్నేహితులారా, ఈ విషయాలను నివారించడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఆ స్త్రీలను ఎలా గుర్తించాలో నేను మీకు చెప్తాను. జాగ్రత్తగా వినండి. ఒక స్త్రీ ఉంటే ఆమె మీ పొరుగువారు లేదా బంధువు. ఒక స్త్రీ అకస్మాత్తుగా మీ ఇంటికి తరచుగా వస్తుంటే, అవును, ఆమె తరచుగా రావడం ప్రారంభించింది. గతంలో ఆ స్త్రీ అంతగా రాలేదు, కాని అకస్మాత్తుగా ఆమె తరచుగా రావడం ప్రారంభించింది, ముఖ్యంగా రాత్రి సమయంలో. అవును, ఆమె ముఖ్యంగా రాత్రి సమయంలో వచ్చి తనతో ఒక సంచిని తీసుకువస్తోంది లేదా మీతో ముద్దుగా మాట్లాడుతోంది. ఆమె ఉద్దేశపూర్వకంగా ఏదో ఒక సాకుతో మీ ఇంటి వంటగదిలోకి ప్రవేశిస్తోంది. ఆమె ఏదో ఒక సాకుతో మీ ఇంటి పూజ గదిలోకి ప్రవేశిస్తోంది. ఆమె మీ ఇంటి పురుషులను చూస్తోంది. అప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక అనుమానం ఉందని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంతకు ముందు ఆ స్త్రీ అంతగా రాలేదు. ఇప్పుడు ఆమె తరచుగా ఇంటికి వస్తోంది. ఇప్పుడు ఆమె నోటి నుండి ఎక్కువ తీపి మాటలు వస్తున్నాయి. అప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక అనుమానం ఉంది. అటువంటి మహిళల నుండి ఎల్లప్పుడూ దూరం ఉంచండి మరియు వీలైతే అటువంటి మహిళలను మీ ఇంటి నుండి శాశ్వతంగా దూరంగా ఉంచండి. అటువంటి మహిళలతో మాట్లాడటం మానేయండి. ఎందుకంటే ఆమె ఏదో ఒక సాకుతో మీ ఇంటికి వస్తుంది. ఆమె చేతబడి చేసి వెళ్ళిపోతుంది. ఆమె పిల్లలపై చేతబడి చేస్తుంది. అలాంటి స్త్రీలు ఇంటికి వస్తారా? వారు పిల్లలను ప్రేమిస్తారు. అవును, ఆమె ఇంట్లోని చిన్న పిల్లలను ప్రేమిస్తుంది. ఆమె వారిని తన సొంతం చేసుకోవాలనుకుంటుంది. ఆమె ఇంట్లోని పురుషులను తన సొంతం చేసుకోవాలనుకుంటుంది. ఆమె వారికి తినడానికి ఏదైనా ఇస్తుంది. ఆమె వారికి ఆడుకోవడానికి కొన్ని బొమ్మలు ఇస్తుంది. ఆమె వారికి డబ్బు ఇచ్చి వెళ్ళిపోతుంది. మరియు స్నేహితులారా, అప్పుడే నిజమైన ఆట ప్రారంభమవుతుంది. అకస్మాత్తుగా మీ ఇంట్లో తగాదాలు, ప్రతికూల శక్తుల ప్రవేశం, ఇంటి లక్ష్మిని బంధించడం ఇవన్నీ ప్రారంభమవుతాయి. స్నేహితులారా, ఇది ఈ స్త్రీ దుష్టురాలు అని సూచిస్తుంది. ఆమె మీ ఇంట్లో చేతబడి మరియు చేతబడి చేస్తోంది. కాబట్టి స్నేహితులారా, మీరు దూరం పాటించాలి మరియు అలాంటి స్త్రీలకు దూరంగా ఉండాలి. ఇప్పుడు స్నేహితులారా, నవరాత్రి వస్తోంది. అవును స్నేహితులారా, నవరాత్రి కొద్ది రోజుల్లోనే ప్రారంభమవుతుంది. మీరు వీడియో చూసినప్పుడు నవరాత్రి కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితిలో మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి.
మీరు ముందుగా మీ ఇంటిని సరిగ్గా శుభ్రం చేయాలి. సరిగ్గా శుభ్రం చేయాలి. మీరు ఇంట్లో చెత్త లేదా పనికిరాని వస్తువులను ఎప్పుడూ ఉంచకూడదు. ఇంట్లో పనికిరాని వస్తువులు ఎంత ఎక్కువగా ఉంటే మీ ఇంట్లో తంత్రమంత్రం అంత ఎక్కువగా ఉంటుంది. దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఎక్కువ పనికిరాని వస్తువులను ఉంచవద్దు. ఇంటి గుడి శుభ్రంగా ఉంచండి. వంటగదిని సరిగ్గా శుభ్రం చేయండి. ఇంటి పైకప్పు, ప్రధాన ద్వారం పూర్తిగా శుభ్రంగా ఉండాలి. ప్రతిరోజూ ఇంట్లో గంగాజలం చల్లుకోండి. కర్పూరం మరియు లవంగాలు కాల్చండి. ఇది ఇంటి నుండి ప్రతికూలతను తొలగిస్తుంది. ఇప్పటికే ఏదైనా తంత్రమంత్రం ఉంటే అది కూడా పోతుంది. నేను మీకు నివారణ చెబుతాను, కాని నవరాత్రి సమయంలో దుష్టశక్తులు మీ ఇంటి నుండి దూరంగా ఉండటానికి ప్రతిరోజూ చేయండి. లేకపోతే నవరాత్రి మరియు పండుగ రోజులలో దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత అవి చాలా ప్రమాదకరం కావచ్చు. మిత్రులారా, పండుగల సమయంలో ఇంట్లో దుఃఖం ప్రబలంగా ఉంటుంది. ఇది తరచుగా పండుగల సమయంలో జరుగుతుంది. మిత్రులారా, మీరు దానిని అనుభవించి ఉండాలి. పండుగలు వచ్చినప్పుడు అకస్మాత్తుగా మనస్సు విచారంగా అనిపించడం ప్రారంభమవుతుంది. మీరు ఎక్కడికి వెళ్లాలని అనిపించదు లేదా పండుగలో ఉన్నట్లు మీకు అనిపించదు. భావాలు రావడం ప్రారంభిస్తాయి. వింత భావాలు కనిపించడం ప్రారంభిస్తాయి. ఇంట్లో ఆనందం ఉన్నప్పటికీ మనస్సు విచారంగా మారుతుంది. ఇది మీకు కూడా తరచుగా జరగవచ్చు. మనం ఏదో ఒక దుష్టశక్తి ప్రభావంలో ఉన్నప్పుడు ఇది జరుగుతుంది. ఎందుకంటే ఈ నవరాత్రి రోజుల్లో మాతా రాణి పండుగ అయినప్పటికీ నిజం ఏమిటంటే అనేక దుష్టశక్తులు కూడా వస్తాయి. చాలామంది తాంత్రికులు ఈ రోజులను సద్వినియోగం చేసుకుంటారు మరియు వారి తంత్ర విద్యను ఎక్కువగా ఉపయోగిస్తారు మరియు శత్రువులు దీనిని సద్వినియోగం చేసుకుంటారు. కాబట్టి మిత్రులారా, మీరు కూడా అలాంటి పరిస్థితిలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతికూల శక్తులు పెరుగుతాయి. మీకు కూడా వింత భావాలు వస్తాయి. మీరు దానిని పొందినట్లయితే ఎవరో మనపై ఏదో తప్పు చేశారని అర్థం చేసుకోండి. అటువంటి పరిస్థితిలో మీరు బజరంగబలి ఆలయానికి వెళ్ళాలి మరియు నేను మీకు ఒక పరిష్కారం చెబుతాను. మీరు వీడియో చివరిలో అలా చేయాలి. అప్పుడు ఎటువంటి ఆందోళన లేదా ఉద్రిక్తత ఉండదు. అదే మిత్రులారా, మీ ప్రతి పని మళ్లీ మళ్లీ చెడిపోతోంది. ప్రతి పనిలో ఒక అడ్డంకి ఉంది. మీ ఆస్తి పని మళ్లీ మళ్లీ ఇరుక్కుపోతోంది. వివాహంలో అడ్డంకులు ఉన్నాయి. మీ ప్రతి ప్రణాళిక అసంపూర్ణంగా ఉంది. ఇవన్నీ చాలాసార్లు జరిగి ఉంటే మిత్రులారా, ఖచ్చితంగా ఏదో తప్పు ఉంది. ఇంతకు ముందు మీకు గౌరవం ఉండేది. గతంలో మీకు పేరు, హోదా ఉండేది. కాని ఇప్పుడు ప్రతిదీ తగ్గిపోతోంది. వివాదాలు జరుగుతున్నాయి, అపవాదు జరుగుతోంది.
కుటుంబంలో తప్పుడు కేసులు పెడుతున్నారు. పొరుగువారితో తగాదాలు జరుగుతున్నాయి. సమాజంలో నైతికత పడిపోతోంది. కాబట్టి స్నేహితులారా, ఇంట్లో మీపై అన్ని వైపుల నుండి మాయాజాల బంధం ఉంది. అతిపెద్ద ప్రభావం ఏమిటంటే లక్ష్మీజీ ఆశీస్సులు మీ ఇంటి నుండే ముగుస్తాయి. గతంలో మీరు చిన్న విషయం నుండి కూడా పెద్ద డబ్బు సంపాదించేవారు. మీరు కొంచెం కష్టపడి కూడా చాలా డబ్బు సంపాదించేవారు. ఇప్పుడు మీరు పగలు మరియు రాత్రి కష్టపడి పనిచేస్తారు. అయినప్పటికీ మీకు ఏమీ లభించదు. మీ పూజకు ఎటువంటి ప్రభావం ఉండదు. దేవుని విగ్రహాలు కూడా నీరసంగా కనిపించడం ప్రారంభిస్తాయి. వాతావరణం కూడా భారంగా మారడం ప్రారంభమవుతుంది. మీకు పూజ చేయాలని అనిపించదు. ఇంట్లో వింతైన విషయాలు జరగడం ప్రారంభమవుతుంది. మీరు ఏడవాలని భావిస్తే మీ ఇంట్లో మాయాజాలం ఉందని మరియు ఎవరో స్త్రీ అలా చేసిందని అర్థం చేసుకోండి. స్నేహితులారా, అందుకే దూరం ఉంచడం చాలా ముఖ్యం. స్నేహితులారా, ఇప్పుడు స్నేహితులారా, మీరు గుర్తించగల కొన్ని మార్గాలు నేను మీకు చెబుతున్నాను. చూడండి, గతంలో ఇంట్లో ప్రతిదీ నవ్వు మరియు ఆనందంతో మంచిగా ఉండేది. ఇప్పుడు ఎల్లప్పుడూ విచారం మరియు భారం ఉంటుంది. మీరు ఇంటికి వచ్చిన వెంటనే మనస్సు నిరుత్సాహపడటం ప్రారంభిస్తే మీ ఇంట్లో చెడు నీడ ఉందని అర్థం చేసుకోండి. అలాగే మీ ఇంట్లోని గాజు, పాత్రలు, అద్దాలు లేదా ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు పగిలిపోవడం మరియు పదే పదే దెబ్బతినడం ప్రారంభిస్తే అది ఇంట్లో ప్రతికూల శక్తి చురుకుగా ఉందని సూచిస్తుంది. అలాగే ఎంత డబ్బు వచ్చినా అది ఉండదు. అది ఒక చేతి నుండి వస్తుంది మరియు మరొక చేతి నుండి బయటకు వెళుతుంది. చిన్న విషయాలకు కోపం పెరుగుతుంది, వాదనలు పెరుగుతాయి, విభేదాలు ఉంటాయి. ఎప్పుడు జరగని వివాదాలు అకస్మాత్తుగా జరగడం ప్రారంభమవుతాయి. అలాగే స్నేహితులారా, ఇంట్లోని చిన్నపిల్లలు రాత్రిపూట ఏడవడం ప్రారంభిస్తారు, నిద్రలో భయపడతారు, చదువును వదిలివేస్తారు. ఇంట్లోని పచ్చని మొక్కలు అకస్మాత్తుగా ఎండిపోతాయి. మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఉంటే వారు అశాంతి మరియు విచారంగా అనిపించడం ప్రారంభిస్తారు. అలాగే స్నేహితులారా, రాత్రిపూట తట్టిన శబ్దం వస్తుంది. మీరు వస్తువులు కదులుతున్నట్లు భావిస్తారు. చీకటి మూలల్లో వింత కంపనాలు జరగడం ప్రారంభమవుతాయి. మిత్రులారా, ఆరోగ్యంగా ఉన్న ఇంట్లో ఉన్నవారు అకస్మాత్తుగా అనారోగ్యానికి గురవుతారని నేను మీకు చెప్పనివ్వండి. జ్వరం, నొప్పి, అలసట, చెడు వ్యాధులు వస్తాయి. ఇంట్లోని స్త్రీలు, అవును, ఇంట్లోని స్త్రీలు ఏడవడం ప్రారంభిస్తారు. వారి ముఖం వాడిపోతుంది. వారు కలలో భయానకమైన వాటిని చూస్తారు. గుడిలో మీ జ్వాల మసకబారడం ప్రారంభమవుతుంది. ధూపం కర్రలు వెలిగించిన తర్వాత కూడా ఇల్లు భారంగా అనిపిస్తుంది. మీకు భజనలు చేయాలని అనిపించదు.
గతంలో ప్రజలు మిమ్మల్ని కలవడానికి వచ్చే స్నేహితులతో పాటు ఇప్పుడు వారు సాకులు చెప్పి మిమ్మల్ని తప్పించుకుంటారు మరియు ప్రజలు దూరంగా ఉండటం ప్రారంభిస్తారు. ఇంట్లో ఉన్నవారు ప్రశాంతంగా నిద్రపోలేరు. మీరు అకస్మాత్తుగా ఇంట్లో భయంతో మేల్కొనడం ప్రారంభిస్తారు. ఇంట్లో మీకు వింత బొమ్మలు కనిపించడం ప్రారంభిస్తాయి. కాబట్టి ఇవన్నీ సంకేతాలు. ఇంట్లో ఏదో చెడు జరిగిందని అర్థం చేసుకోండి మరియు ఒక స్త్రీ ఇంటికి వస్తుంటే ఇవన్నీ ఆమె వల్ల జరుగుతున్నాయని అర్థం చేసుకోండి. ఇప్పుడు స్నేహితులారా, నేను మీకు ఒక పరిష్కారం చెబుతున్నాను. నేను మీకు లక్షణాలు చెప్పాను. నేను మీకు అన్ని విషయాలు చెప్పాను. ఇప్పుడు స్నేహితులారా, బయటపడటానికి నేను మీకు మార్గం చెబుతాను. ఎవరైనా ఎంత ప్రయత్నించినా, ఒక స్త్రీ ఎంత దురదృష్టవంతురాలు అయినా ఎవరూ ఏమీ చేయలేరు. మీకు ఇవన్నీ ఉంటే, అంటే ఈ చెడులన్నీ మీకు జరుగుతున్నాయి లేదా ఇవన్నీ జరుగుతున్నాయి, అప్పుడు మీరు ఈ పరిష్కారం చేయాలి. అది ఏమిటి? జాగ్రత్తగా వినండి. స్నేహితులారా, ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఒక కొబ్బరికాయ తీసుకోండి. హనుమాన్ జీ ఆలయానికి తీసుకెళ్లండి. ఎక్కువ మంది లేని హనుమాన్ జీ ఆలయం ఉండాలి. మీరు శాంతిపథ్లో ఈ పరిష్కారం చేయాలి. ఎక్కువ మంది ఉండకూడదు. అక్కడికి కొంతమంది మాత్రమే వస్తారు. ఇంత చిన్న హనుమాన్ జీ ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్లి హనుమంతుడి పాదాలపై ఉన్న సింధూరాన్ని తీసుకుని, హనుమంతుడి నుండి ఆ సింధూరాన్ని మీ చేతుల్లోకి తీసుకుని, ఆ సింధూరాన్ని మీ కొబ్బరికాయపై చక్కగా రుద్దండి. దానిని చాలా చక్కగా రుద్దండి. దానిని పూసుకుని, ఆ కొబ్బరికాయను మీ చేతుల్లోకి తీసుకుని హనుమంతుడి ముందు కూర్చుని హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. దీని తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. అక్కడ కూర్చుని కొబ్బరికాయను మీ చేతిలో తీసుకోండి. ఆ కొబ్బరికాయను ఎర్రటి వస్త్రంలో ఉంచండి మరియు కొబ్బరికాయను ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచేటప్పుడు మీరు కొన్ని లవంగాలను ఉంచుకోవాలి. మీరు కనీసం 3, 5, 7, 11 లవంగాలను ఉంచుకోవాలి. ఈ లవంగాలను ఉంచండి. కొన్ని కర్పూరం ఉంచండి. ఆ కొబ్బరికాయను ఒక కట్టలో కట్టి, ఆ కట్టను మీ ఇంటి ప్రధాన ద్వారమీద, అవును, ఇంటి ప్రధాన ద్వారమీద, అంటే ప్రవేశద్వారమీద కట్టి, అదే విధంగా మరోసారి పరిహారం చేసి ఇంటి ప్రధాన హాలులో మరొక కొబ్బరి కట్టను ఉంచండి. ఒక ప్రధాన ద్వారం మరియు ఒక ప్రధాన హాలు వద్ద ఇలా చేయండి. పెద్ద తంత్ర విద్య ఉన్నప్పటికీ అది విఫలమవుతుంది. ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. ఏ స్త్రీ కూడా మీకు హాని చేయదు. మరియు అవును, ఆ ముగ్గురు మహిళల పేర్లు నేను మీకు చెబుతాను. మొదటి మహిళ, స్నేహితులు, ఆమె పేరు ఆర్ అక్షరంతో ప్రారంభమవుతుంది. అవును, తుల రాశిచక్రం యొక్క మహిళలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
రెండవ మరియు మూడవ మహిళ యొక్క పూర్తి పేరును నేను మీకు వ్యాఖ్య పెట్టెలో చెబుతాను. అక్కడ మీ పేరు మరియు మీ రాశిచక్రం ప్రకారం మీ శత్రువు పేరును నేను మీకు చెబుతాను. కాబట్టి మిత్రులారా, మీరు రెండవ మరియు మూడవ మహిళ పేరు తెలుసుకోవాలనుకుంటే వ్యాఖ్యానించండి. అక్కడ నేను మీ శత్రువు స్త్రీని మీ పేరు ప్రకారం గుర్తిస్తాను మరియు అప్పుడు మాత్రమే మీకు పేరు చెబుతాను. మిత్రులారా, దానిని వ్యాఖ్యలో రాయండి. నేను అక్కడ పేరు చెబుతాను. ప్రస్తుతానికి ప్రేక్షకులందరికీ చాలా ధన్యవాదాలు. మీ అందరికీ నవరాత్రి వస్తోంది. దీనికి చాలా శుభాకాంక్షలు. ధన్యవాదాలు.